Welcome to Channel 5 News.
కావలి నియోజకవర్గ బలిజ బంధువులందరికీ నా నమస్కారం. నా పేరు వెలిశెట్టి శ్రీహరి రాయలు, అధ్యక్షులు, రాయలసీమ బలిజ మహాసభ. ఈ నెల 29 మిరియాల వెంకట్రావు జయంతి సందర్భంగా, వంగవీటి మోహన్ రంగారావు గారి వర్ధంతి సందర్భంగా బలిజల ఆత్మగౌరవ సభ పేరుతో మహాసభను ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు, నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ, పేద పిల్లలకు స్కాలర్షిప్లు పంపిణీ, అలాగే వివిధ రంగాల్లో మన కులస్తులకి ప్రతిభా పురస్కారాలు, చీఫ్ గెస్ట్కి బలిజ బంధు పురస్కారాలు అందించబడతాయి. ఈ ముఖ్య అతిథులుగా మన నెల్లూరు నగర శాసనసభ్యులు, మన బలిజ ముద్దుబిడ్డ, అభివృద్ధి ప్రదాత పొంగూరు నారాయణ గారి దంపతులు, అలాగే తిరుపతి జనసేన నుంచి గెలిచిన ఆర్ఎన్ శ్రీనివాసులు గారు, తిరుపతి జనసేన పార్టీ అధ్యక్షుడు డాక్టర్ హరిప్రసాద్ గారు, చిత్తూరు జిల్లా మాజీ ఎమ్మెల్యే ఏఎస్ మనోహర్ గారు, కాళహస్తి దేవస్థానం మాజీ చైర్మన్ కోలా ఆనంద్ గారు, అలాగే ఆమంచి కృష్ణమోహన్ గారు, అలాగే కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బరాయుడు గారు, TTD board member, Jaggampeta MLA అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారు, అందరికంటే ఐకాన్ స్టార్ యూత్ వింగ్ ఈరోజు మన కాపు నాడిని బలోపేతం చేసేదానికి ముఖ్య కారణమైన మనందరికీ ఆరాధ్య దైవం వంగవీటి మోహన్ రంగా గారి కుమారుడు రాధాబాబు గారు కూడా వస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మనమందరం, మీ అందరినీ వ్యక్తిగతంగా నేను కలవలేక కావడానికి చాలా టైం లేదు కాబట్టి ఈ పత్రికాముఖంగా మిమ్మల్ని వ్యక్తిగతంగా పిలిచినట్టుగా భావించి మీరు కుటుంబ సమేతంగా మీ అన్ని వర్గాల అన్ని పార్టీల్లో ఉండే మన వాళ్ళందరినీ సమీకరించుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమం వచ్చే ఆదివారం 29వ తేదీ ఉదయం 10 గంటలకు నెల్లూరు నగరంలో ఉండే తిరుగాళమ్మ గుడి కాపు భవన్ నారాయణ సార్ కోటి రూపాయల నిధులతో గవర్నమెంట్ అప్పట్లో గత టీడీపీ గవర్నమెంట్లో 3.5 ఎకరాల స్థలం మనకిచ్చి దాంట్లో అద్భుతమైన బిల్డింగ్ కట్టినారు. దాంట్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. మీరందరూ కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి రండి. మీరు ఉద్యోగాలు చేస్తున్నా, వ్యాపారాలు చేస్తున్నా, రకరకాల పనులు చేస్తున్నా, ఇది మన అందరి కుటుంబ కార్యక్రమంగా భావించి ప్రతి ఒక్కరిని మీరు మీ ఫోన్లో ఉండే మన బలిజ బంధువులందరికీ ఇది మన ఇన్విటేషన్గా మీరు చెప్పి అందరూ తరలి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన బలిజ కాపు సోదరి సోదరీమణులకు అందరికీ నమస్కారం. అదేవిధంగా మీడియా మిత్రులకు నమస్కారం. మన నెల్లూరు నుంచి వెలిశెట్టి శ్రీహరి రాయలన్న మన కావలికి ఇప్పుడు వచ్చున్నారు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 29వ తారీఖు నెల్లూరులో కాపు భవన్లో బలిజల ఆత్మ గౌరవ సభ అనేది రాయలన్న ఏర్పాటు చేశారు. దీనికి కావలి ప్రజలు ప్రతి ఒక్కరూ, బలిజ సోదరి సోదరీమణులు అందరూ ఆ రోజు 29వ తారీఖు కాపు భవన్లో నెల్లూరులో సభ జరుగును. మనం అందరము ప్రతి ఒక్కరము అక్కడికి పోయి తండోపతండాలుగా ఆ కార్యక్రమమును జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. దీనికి ముఖ్యంగా కూటమి ఎమ్మెల్యేలు అయితేమి, ఎంపీలు అయితేనేమి, మినిస్టర్స్ అయితేనేమి, ఇంకా జిల్లా అధ్యక్షులు కొంతమంది వస్తున్నారు. వీళ్ళందరినీ మనం గౌరవించుకోవటం మన బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్కరూ కావలిలో, కావలి రూరల్లో ఉన్నటువంటి కావలి నియోజకవర్గ ప్రజలు మొత్తం బలిజలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.